Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము 28వ అధ్యాయం 15వ వచనంని క్లెయిమ్ చేద్దాం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడును. ప్రైజ్ గాడ్ కదండి. ఏసయ్య మనం ఏ స్థలానికి వెళ్ళినా ఆయనకి తెలుసు. మనం ఎక్కడికి వెళ్తున్నాం అన్నది, మనకి ఏ ఆపద ఉందో ఏసయ్య గ్రహించగలరు. ఏసయ్య మనల్ని కాపాడుతున్నారు కాబట్టి ఇంతవరకు సజీవ లెక్కలో ఉన్నామండి. ఆ తర్వాత భాగం, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పాగా. మనుషులు మాటిచ్చి మాట తప్పచ్చేమో, ఒకవేళ మాటిచ్చినది నెరవేర్చకపోవచ్చేమో, కానీ ఏసయ్య ఏమంటున్నారు? మనతో ఏదైతే చెప్పారో అది నెరవేర్చే వరకు ఏసయ్య మనల్ని విడవనన్నారండి. అంటే మనకిచ్చిన వాగ్దానాలు ఆయన తప్పక నెరవేరుస్తారు. వాగ్దానం చేసిన వారు నమ్మదగిన వారు, ఆయన మాట తప్పని వారండి. ఏసయ్య మనతో ఉన్నారు. మనం వెళ్ళే ప్రతి మార్గంలో మనతో నడుస్తున్నారు. అలాగే మనకి ఏది మంచిదో ఏసయ్య మన జీవితంలో నెరవేర్చబోతారండి. ఎప్పుడంటే విశ్వసించి ఏసయ్యకి దగ్గరగా ఉన్నప్పుడు. ఇక్కడ ఒక పిక్చర్ కనిపిస్తుంది కదా, ఆ పాప ఏసైకి హత్తుకుని ఉంది. చాలండి, ఏసైని హత్తుకుని ఆయన పాదాల దగ్గర ఉంటే చాలు, ఆయనే ప్రతిదీ చూసుకుంటారు. ఈరోజు మీరు ఏ సమస్యతో ఉన్నా ఏసై పాదాల దగ్గర మరియాలాగా ఉండండి. ప్రతిదీ ఆయనే నేర్పిస్తారు, ఆయనే సహాయం చేస్తారు, ఆయనే కాపాడతారు. ఆయన మాట తప్పని వారండి. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. అలాగే మీతో చెప్పిన మాట నెరవేర్చే వరకు ఏసై మిమ్మల్ని విడవరండి. ఏసైకి మీరంటే ఎంతో ఇష్టం. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.